Hi hello friends, welcome to my channel lucky tricks Lakshmi. Friends, మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి సందర్భంగా నేను ఫస్ట్ టైం ట్రై చేసిన స్వీట్ అనమాట ఇది. ఇది వచ్చి సున్ని ఉండలు. సున్ని ఉండలు అయితే కరెక్ట్గా షేప్లోనే వచ్చినాయి అనుకుంటున్నాను. ఇవి నేను పంచదారతో రెడీ చేశాను అనమాట. టేస్ట్ అయితే యావరేజ్ ఉంది, నాకైతే పెద్దగా నచ్చలేదనమాట. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి, కానీ స్వీట్ బెల్లం వేస్తే బాగుండేది. నేను పంచదార వేసి ట్రై చేశాను. ఓన్లీ టెన్ తయారు చేశాను అనమాట ఈ ఉండలు అనేవి. ఓకే, ట్రై చేశాను ఫస్ట్ టైం అయితే. తర్వాత వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారు మా పిల్లలు అనుకుంటున్నారు కదా, వీళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లు క్లీన్ చేస్తున్నారు అనమాట. ఒక పార్ట్ అయితే వాళ్ళకి అప్ చెప్పాను, సెల్ఫ్స్ అన్నీ క్లీన్గా నీట్గా తుడిచేసి ఎక్కడ ఉన్నవి అక్కడ పెట్టమని చెప్పాను. ఆ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. నేను ఈ లోపల చిన్న షూట్ అనేది తీసాను అనమాట. ఇక్కడ మీకు దీంట్లో చెప్పేది ఏంటంటే, నేను ఎందుకు ఈ క్లిప్ యాడ్ చేశాను అని మీలో చాలామంది అనుకోవచ్చు, మాకు ఈ చెత్త అవసరమా అని కూడా కొంచెంమంది ఫీల్ అవ్వచ్చు. దీంట్లో ఒక మెసేజ్ నేను ఇవ్వాల్సింది ఏంటంటే, పిల్లలకి కొన్ని పనులు అనేవి అప్పచెప్పాలండి. అలా అప్పచెప్తేనే వాళ్ళకి అందులో ఉన్న కష్టం, నష్టం, బాధ అనేది తెలుస్తుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఫర్దర్గా వాళ్ళు ఏదైనా ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టకుండా, ఏ వస్తువుని ఎక్కడ తీసింది అక్కడ ఉంచకుండా నీట్గా చెత్త చెత్తగా చేస్తారు చాలామంది పిల్లలు అనమాట. అటువంటి వాళ్ళకి ఇలాంటి పనులు అప్పచెప్పడం వల్ల వాళ్ళు చేసే తప్పులు తెలుస్తాయి. ఆ తర్వాత ఏంటంటే ఆ పని చేయడంలో ఎంత కష్టం ఉంటుంది అని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇదైతే దీని ద్వారా నేను ఇచ్చే మెసేజ్ అనుకుంటున్నాను. వాళ్ళకి ఇలాంటి పనులు అప్పచెప్పడం వల్ల ఇవన్నీ కూడా చాలామంది పిల్లలు అర్థం చేసుకుంటారండి. మనకు కూడా ఏమీ తెలీదు, మనం కూడా అన్నీ చూసే నేర్చుకుంటాం, వినే నేర్చుకుంటాం. అది నా ఉద్దేశం అనమాట. నేనైతే యాజ్ it is అలాగే నేర్చుకుంటాను. చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా చూసి విని, మన తల్లిదండ్రులు కానీ సొసైటీలో కానీ చూసి విని నేర్చుకున్నవి అన్నీ కూడా అలాగే వీళ్ళు కూడా నేర్చుకోవాలని నేను ఆశపడుతున్నాను అనమాట. దీని ద్వారా నేను ఇచ్చే మెసేజ్ ఇదేనండి మా పిల్లలకైతే. నేను అందుకని చిన్న చిన్న పనులు అనేవి చెప్తూ ఉంటాను. నా బ్లాగ్స్ చాలామంది మిస్ అవుతున్నానని చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా పాత వీడియోస్లో మా పిల్లలు చేసే పనులు కానీ, నేను ఇంట్లో చేసే పనులు కానీ చాలామంది చాలామంది చూసి ఇప్పటి వరకు కూడా నాకు చెప్తూనే ఉంటారు, మీరు అలా చేసేవారు కదా, అలా చేయడం వల్ల మాకు పని చాలా ఈజీ అయింది అలా అనమాట. యూట్యూబర్స్ వ్లాగ్స్ చూసే వాళ్ళకి కొన్ని పనులు చాలా ఈజీ అవుతాయి, తెలియని విషయాలు తెలుస్తాయి. అందరూ అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ కాదండి, యాజ్ is నేను కూడా అనమాట. అందరూ చూసి విని నేర్చుకునే దాంట్లో మంచిగా రాణింపు అవుతారనమాట. ఎందుకంటే ఆ వ్లాగ్స్ చూసి ఆ అమ్మాయి చేసే పని ఏదైతే ఉంటుందో అది మనం అలా చేయమన్నమాట, వేరేలా చేస్తాము. అదే ఈజీ వేలో చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మనం ఇంత కష్టపడి చేస్తున్నామే, ఇంత సిల్లీగా చేస్తున్నారు, ఓహో ఇలా చేసుకోవచ్చు మనం అనే ఒక విషయాన్ని నేర్చుకుంటున్నారనమాట. వ్లాగ్స్ చూసి ఇలాంటివి నేర్చుకుంటున్నారు చాలామంది మహిళలు అయితే.
నేను కూడా అలాగే చాలా వ్లాగ్స్ చూసి నేర్చుకున్నానండి. ఓకే, ఈరోజు మీకు క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ మీకు మనీ ప్లాంట్స్ చూపిస్తున్నాను చూసారా. నేను గ్రీనరీ కోసం మాకున్న చిన్న హాల్లా ఉంటుంది అనమాట, అందులో నాకు నచ్చినట్టు గ్రీనరీ కోసం అని చెప్పేసి మనీ ప్లాంట్స్ పెంచుకుంటున్నాను. అంతేకాకుండా ఈశాన్యం మూలల్లో మనీ ప్లాంట్ ఉంటే మంచిది అంటారు కదా, నేనైతే అంత నమ్మకం అది ఉండదు, కానీ నాకు అనిపించింది పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పెంచుతాం, దీంట్లో పోయేదేముంది. గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం, మీలో చాలామందికి తెలుసు. నాకు మొక్కలంటే ప్రాణం అనమాట. పర్ఫెక్ట్గా ఈజీగా మంచిగా పెంచేసే మొక్క ఏదైనా ఉందంటే మనీ ప్లాంట్ అనమాట. అక్కడ ఏది అయినా సరే పెరిగిపోతుందండి, వాటర్లో వేసిన మట్టిలో వేసిన ఈజీగా పెరిగిపోతుంది ఈ మొక్క అనేది. అందుకని చెప్పేసి ఇక్కడ మీకు చూపించే ఈ వాటర్ గార్డెన్ చూసారా, నేను ఈ పాట్స్ అనేవి తెప్పించానండి. ఫార్టీ ఆర్ థర్టీ ఎంతో పడింది. వాటిల్లో వాటర్ వేసి నేను ఈ మనీ ప్లాంట్స్ అనేవి నాకు చాలా అందంగా అనిపించింది. ఇక్కడ మాకు ఇలాంటి ప్లేస్లో ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించి నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. మీరు ఎవరికైనా నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీటిలో వాటర్ వేసి చాలా ఈజీ పెంచడం అయితే, అలాగే మనకి డెకరేటివ్గా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు ఈ ప్లేస్ ఎంత అందంగా కనిపిస్తుందో, నాకైతే మీకు కూడా చాలా బాగుంది అనిపిస్తుంది కదా. మీరు కూడా మీకు వీలైన ప్లేస్లో ఇలాగే పెట్టుకుని పెంచుకోండి మరి. అలాగే మట్టిలో వేయొచ్చు వీటిని. మట్టిలో వేసే మొక్కలను కూడా ఇక్కడ పెంచొచ్చు, కానీ ఇక్కడ మనకి ఎండ తగలాలి, అలాగే మనం అస్తమాను బయట పెడుతూ ఉండాలి, ఇవన్నీ కుదరవు. మనకి ఈజీగా పెంచుకునేది ఏంటి అని ఆలోచిస్తే మనకి వాటర్లో ఈజీగా పెరిగేది మనీ ప్లాంట్ అనమాట. అప్పటికప్పుడు అందంగానూ ఉంటుంది, మనకి చాలా గ్రీనరీగా కూడా ఉంటుంది. ఓకే, ఇక్కడ మీకు మొన్న అత్తయ్య గారి ఇంటి దగ్గర వ్లాగ్స్ షేర్ చేశాను కదా, కొన్ని వీడియో క్లిప్స్ అనేవి ఉండిపోయినాయి, అన్నీ ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను చూడండి. అత్తయ్య గారి ఇల్లు ఇలా ఉంటుంది. తర్వాత వచ్చి మా అబ్బాయి బండి రాదు, ట్రై చేస్తున్నాడు అనమాట అక్కడ. తర్వాత మా ఇంటి పక్కన కొన్ని మొక్కలు, అత్తయ్య ఇంటి దగ్గర కూడా ప్లేస్ ఉండదు, యాజ్ it is మా ఇంటి దగ్గర ఉన్నట్టే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్లేస్ ఉండదు అనమాట. వాళ్ళు కూడా గోడవారగా చిన్నగా మొక్కలు అనేవి దేవుడి కోసం పువ్వుల కోసం పెంచుకుంటారు. నేను ఇక్కడ కొన్ని కొన్ని మొక్కలు వేసాను, అవి చూడండి. ఇక్కడ ఇక్కడ తమలపాకు పాదు షేర్ చేస్తున్నాను చూడండి. ఈజీగా పెంచేసుకోవచ్చు తమలపాకు పాదుని. మనం వేళ్లతో తెచ్చుకుని పాతుకుని డైలీ దానికి వాటర్ పోసినట్లయితే ఒక వన్ వీక్లోనే అది వేళ్ళు వచ్చేసి మనకి కొత్తగా చిగుళ్ళు అనేవి కూడా వస్తాయి. అదే అత్తయ్య గారింటి పూజ రూమ్ ఇది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరి దేవుళ్ళని కవర్ చేసేయచ్చు. ఇక్కడ సూర్య భగవానుడు ఉన్నారు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఉన్నారు, సత్యనారాయణ స్వామి ఉన్నారు, తర్వాత రాముల వారు, కనకదుర్గమ్మ, ఇంకా చాలామంది చాలామంది గ్రామ దేవతలు ఉంటారు. చూసేయచ్చు మీరు. ఆల్మోస్ట్ అందరి దేవుళ్ళని మా పూజా రూమ్లో మీరు కవర్ చేసేయచ్చు. పెద్దింట్ల అమ్మవారు, కోట సత్తమ్మ అమ్మవారు, ఇంకా మీరు చూడొచ్చు కృష్ణులు, కృష్ణుడి ఫోటో. ఇక్కడ ఇంకా చాలా చాలా శ్రీపురం లక్ష్మీదేవి కూడా ఉన్నారనమాట. అలాగే ఇక్కడ మేము బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాం ఇంట్లో, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే మాకు పని చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట.
అందుకని వాళ్ళకి టీలు అవి పెట్టడానికి బెల్లాన్నే యూజ్ చేస్తాం. పంచదార అంత హెల్దీ కాదని చెప్పేసి మేము బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్నగా దాన్ని ముక్కలు చేసుకుని డబ్బాలో వేసుకుంటాము. అచ్చులు అలాగా స్టోర్ చేయడం కుదరదు కదా. అలాగే మేము చిన్న చిన్నగా చేసిన ముక్కల్ని ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్లో పెడతామన్నమాట. మాకు చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, మీకు మొన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదా. అక్కడ పెడతాము ఒక డబ్బా, బయట పెడతాము ఒక డబ్బా. ఇప్పటి బెల్లం చాలా వరకు నిల్వ ఉండట్లేదండి, అది స్మెల్ వస్తుంది, కొన్ని రోజులకి పాడైపోతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా వాడుకుంటాము. చాలా ఎక్కువ తీసుకొచ్చారు కాబట్టి కొంచెం మొత్తం కూడా ఎక్కువ మొత్తం ఫ్రిడ్జ్లో పెడతాము. అలా అయితే మనకి పాడవకుండా ఉంటుంది. మనకి ఫ్రిడ్జర్లో ప్లేస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మనకి ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ ఉంటాయి కదా, క్లీన్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని నెలలైనా అలాగే ఉంటాయి. అలాగే కారం అనేది కూడా మనం కవర్లో గట్టిగా ప్యాక్ చేసేసి చింతపండు ఇవన్నీ కూడా మనకి ఫ్రిడ్జ్లో కొంచెం స్టోర్ చేసుకునే ప్లేస్ ఉంటే అందులో పెడితే మనకి కారం పురుగు రావడం కానీ చింతపండు నల్లగా అవడం కానీ జరగదనమాట. ఇవన్నీ టిప్స్ మీ అందరికీ చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు యూజ్ చేసేసుకోండి. మరి బెల్లం అయితే ఇంతంతగా పీసెస్గా చేసుకుని మేము డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఓకే, మా అబ్బాయి కూడా చేస్తున్నాడు అనమాట. మా అబ్బాయికి ఇలాంటి చిన్న చిన్న ఇంట్లో పనులు చేయటం చాలా చాలా ఇష్టం వాడికి. నాకు చాలా హెల్ప్ అవుతాడు మా చిన్న అబ్బాయి. ఏదో చెప్తున్నాడండి ఇక్కడ. అత్తయ్య గారింటి దగ్గర అయితే ఇలాగా మేము టూ డేస్ త్రీ డేస్ ఉన్నాము, చాలా ఎంజాయ్ చేసామన్నమాట. మీకు చాలా వరకు వ్లాగ్స్ మొన్న వరకు పెట్టేశాను, ఈ పార్ట్ అనేది ఉండిపోయింది అనమాట. క్లిప్పింగ్స్ మొన్న మిస్ అయినాయి ఈరోజు వీడియోలో, అందుకని షేర్ చేసేస్తున్నాను వీటిని కూడా. నేను ఇక్కడ అత్తమ్మని నన్ను కూడా చూపిస్తాను చూడండి. ఈ పక్కన ఉండేది ఫ్రిడ్జ్ అనమాట, మా వెనకాల ఉన్నది ఫ్రిడ్జ్. ఓకే, అత్తమ్మ నేను ఇక్కడ కూర్చున్నాము. అత్తయ్య గారింటి కోడలు అయితే ఇలా ఉంటుంది మీ లక్కి, చూసారు కదా. ఇంకేంటి చెప్పొచ్చేది ఏంటంటే, ఈరోజు మేము గుడ్లు కూర తయారు చేసామన్నమాట. మీకు ఇది క్లమ్జీ క్లమ్జీగా ఉండొచ్చు వ్లాగ్ అనేది. అత్తయ్య గారింటి దగ్గర మా దగ్గర వ్లాగ్ అంతా కూడా. ఇక్కడ దీపావళికి నేను తెప్పించిన ఆన్లైన్ డ్రెస్ అనమాట ఇది. ఇది వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. కాటన్ క్లాత్ సూపర్ పర్ఫెక్ట్ ఉంది, అసలు ఎంత బాగుందో మీరు చూడొచ్చు ఇక్కడ. మీరు వీడియోలో అందుకే క్లారిటీగా మొత్తం కూడా తీసి పెట్టాను. నైన్ హండ్రెడ్ రూపీస్కి చాలా బాగా అనిపించింది. Kalyan one collections Instagram page నుండి నేను ఈ కలెక్షన్ అయితే తెప్పించాను. మీకు కూడా కావాలంటే నాకు కామెంట్లో తప్పకుండా మెసేజ్ చేయండి, లేకపోతే కళ్యాణ్ వన్ కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో మెసేజ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేవు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఓకే, నేను వెళ్తున్నాను దీపావళి షాపింగ్కి భీమవరం. భీమవరం దీపావళి షాపింగ్ ఏం చేస్తానంటే కొన్ని క్యాండిల్స్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. I mean చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకొద్దాము. ఇంకా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే చూసొద్దాము. అలాగే మా పిన్ని గారింట్లు ఉంది, అక్కడ వెళ్దాము అని చెప్పేసి బయలుదేరాను. ఈ చిన్న చిన్న షూట్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చి తాడేపల్లిగూడెం టు భీమవరం రోడ్ అండి. చాలా గతుకులు, అసలు చాలా చాలా ఇబ్బంది అనమాట.
కొంచెం వరకు I mean college ఉంటుంది ఇక్కడ, కాలేజ్ వరకు రోడ్డు అసలు అస్తవ్యస్తంగా ఉందన్నమాట. ఈజీగా యాక్సిడెంట్ అయిపోతాయా, వెళ్ళే దారిలో ఏ ఆటో అయినా పడిపోతుందా అన్నట్టు ఉందన్నమాట. అంత ఇబ్బందిగా ఉంది రోడ్డు అయితే. చాలా చాలా గతుకులు, మొత్తం కూడా గోయలు ఎక్కువ ఉన్నాయి, గోతులు. ఇంకేంటి ఇక్కడ చెప్పేది, ట్రాఫిక్ అయితే యాజ్ యూజువల్ అయిపోయిందండి. ఇక్కడ ఇంకో విషయం మొన్నటి కూడా చెప్పాను మీకు, ఆటో వారు చాలా ఎక్కువ ఛార్జెస్ అయితే వసూలు చేస్తున్నారు. కానీ మినిమం సెన్స్ I mean ఇప్పుడు పాటించే పద్ధతులు మాత్రం ఏమీ పాటించట్లేదు. ఇది చాలా నచ్చని విషయం నాకు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. తర్వాత రిలయన్స్ మార్ట్ యాజ్ యూజువల్ అండి, దీవాళీ ధమాకా అయితే నడుస్తుంది ఇక్కడ. ఒకటి కొంటే రెండు ఫ్రీ ఏదైనా సరే, గ్రాసరీస్ మీద తప్పించి మిగతా అన్నిటి మీద ఒకటి కొంటే రెండు ఫ్రీ ఆఫర్ పెట్టారు. అలాగే ఆ రెండింటి కాస్ట్ కూడా ఒక దాని మీద వేసేసారు. యాజ్ యూజువల్ మొన్నటిదే కదా, మొన్న కూడా చూపించాను రిలయన్స్ మార్ట్, మళ్ళీ ఒకసారి షేర్ చేస్తున్నాను. దీవాళీ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ఆయిల్స్, తర్వాత మనకి సోప్స్, ఇంకా మనకి గోధుమ పిండి, వీటి మీద స్పెషల్ ఆఫర్స్ పెట్టారండి. కంపెనీ ప్రోడక్ట్స్ మీద కొంచెం రేటు ఎక్కువ ఉంది. తర్వాత నార్మల్ ఉంటాయి కదా గోధుమ పిండి, మనకి అన్నపూర్ణ ఆశీర్వాద్ అయితే యాజ్ యూజువల్ కంపెనీ రేట్స్ ఉంటాయి. అది కాకుండా విడిగా కూడా మనకి ఆటా అనేది దొరుకుతుంది, ఆ నార్మల్ ప్యాకెట్స్ అనమాట. అది వచ్చి five K G packets three hundred rupees, two fifty రూపీస్కే దొరుకుతుందండి మనకి. ఓకే, మీకు ఇంకొకటి ఏంటంటే పండుగ సందర్భంగా బాస్మతి రైస్ అలాగే సోనా రైస్ మీద కొన్ని స్పెషల్ ఆఫర్స్ పెట్టారు, అవి కూడా బాగానే ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలాంటి ఆఫర్స్ పండుగకి చాలా బాగా పెడతారండి. అవి ఏమనిపిస్తాయి అంటే పండుగ సందర్భంగా మంచిగా అనిపిస్తాయి. ఓకే, స్టోర్ అయితే ఖాళీ ఖాళీగా ఉంది నేను మార్నింగ్ వెళ్ళడం వల్ల. అదే ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మినిమం కామన్ సెన్స్ పాటించకుండా జనాలు అయితే తోసుకుని వెళ్ళిపోతూ ఉన్నారండి. కరోనా భయం అయితే ఎవరికీ లేదు, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు అయితే వెళ్తూ ఉన్నారనమాట. అంటే బాగానే ఉన్నారు, నార్మల్గా ఉన్నారు అందరూ అనుకుంటున్నారు తప్ప ఎవరి దగ్గర ఏముందనేది ఎవరికి తెలుసండి. మనం జ్ఞానంతో మసులుకోవాలి. అలాగే మన జాగ్రత్త, ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకుంటూ ఉంటే మనకు కూడా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. వ్యక్తిగత శ్రద్ధ అలాగే వ్యక్తిగత అవసరం, వ్యక్తిగత బాధ్యత చాలా వరకు మంచిది. ఇక్కడ సాక్స్ మీద, సరే టాప్స్ మీద, అలాగే ఫ్యాంట్స్ మీద, లెగ్గిన్స్, అలాగే జగ్గిన్స్ అన్నిటి మీద one plus two offer, buy one get two free అండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఇవన్నీ జగ్గిన్స్ అనమాట. జగ్గిన్స్ are palazzo pants ఏవో సంథింగ్. తర్వాత మనకి కాటన్ టాప్స్ ఉన్నాయి. తర్వాత మనకి Full and half full gowns ఉన్నాయి, నైటీస్ అన్నిటి మీద వన్ ప్లస్ టూ ఆఫర్ అనమాట ఇక్కడ నడుస్తుంది రిలయన్స్ మార్ట్ భీమవరంలో. ఓకే, స్టోర్ అంతా కూడా యాజ్ యూజువల్ కామన్ అంతా కూడా ఇలాగే ఉందండి. మొన్ననే కదా చూపించాను. అక్కడ పక్కన వచ్చి మనకి ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది. ఇంకేంటి మా రిలయన్స్ మార్ట్ గురించి చెప్పేది ఏంటంటే, ఇది ఒక థియేటర్. దీన్ని మనం రిలయన్స్ మార్ట్ కింద చేశారు. ఒక పక్క మనకి షా ఏంటంటే ఇలా క్లాత్స్ పెట్టుంటారు, ఒక పక్క గ్రోసరీస్ ఉంటాయి, ఒక పక్క వెజిటేబుల్స్ ఉంటాయి, ఒక పక్క బేకరీ ఉంటుంది. ఇలా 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 మన స్టోర్ అంతా కూడా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఆఫర్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి, ఒక్కొక్కసారి ఆఫర్స్ అయితే నవ్వు తెప్పిస్తాయి నాకు. ఎందుకో తెలుసా, ఒక దాని మీద రేటు ఇంకొక దాని మీద వేసేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని పెడతారనమాట. అది నాకు భలే అనిపిస్తూ ఉంటుంది, ఓహో అన్నట్టు అనమాట. ఓకే, ఇక్కడ అంటే మొత్తం ఫ్యాన్సీ అనమాట. ఇక్కడ మనకి సోప్స్, అలాగే డియోడ్రెంట్స్, అలాగే షేవింగ్ కిట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఓకే, నేను వచ్చేసాను హోల్సేల్ బట్టల మార్కెట్కి అనమాట. మళ్ళీ వచ్చాము ఒకసారి. మొన్న చూపించాను ఈ షాపు. ఇక్కడ శారీస్, నైటీస్, అలాగే మనకి కర్టెన్స్ అన్నీ కూడా హోల్సేల్ అనమాట. పైన వచ్చి హోల్సేల్, కింద వచ్చి రీటైల్ అమ్ముతున్నారు. మనకి హోల్సేల్ ప్రైస్లో నైటీ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ ఇస్తారంట. అదే రీటైల్ ప్రైస్లో మనకి వన్ సిక్స్టీ రూపీస్ అమ్ముతున్నారు. ఓకేనండి, ఈరోజు ఎగ్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ ప్రిపేర్ చేసేసాను. ఓకే, ఈ వ్లాగ్ ఇక్కడతో ముగించేద్దాం అనుకుంటున్నాను. చాలా లెంతీ అయిపోయింది ఈరోజు. మొత్తం అత్తయ్య వాళ్ళ ఇల్లు, మా ఇల్లు మొత్తం కవర్ చేసేసాను నేను. Thank you so much for watching. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పకుండా. మంచి.